హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ దేనికైనా కానీ చాలా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. అవి కూడా పప్పులు అవి ఏమీ నానబెట్టుకునే పని లేకుండా. దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులో ఒక పెద్ద ఉల్లిపాయనైతే ఒకటి కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిమి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఒక కప్పుతో గోధుమ పిండిని అయితే వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ వాటర్ ఏమీ లేకుండా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ ఇష్టం లేదు అనుకున్న వారు కాస్త తగ్గించి వేసుకోవచ్చు. కానీ ఈ దోశలకి ఏంటంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకని కాస్త నేను ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఈ పిండి అంతా బాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. సింపుల్గా అయిపోయే రెసిపీస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. ఇక ఈ లోపే నేను చూడండి పిండిని అయితే ఇలా లూజుగా కలుపుకోవాలండి. పలుచగా ఉంటేనే దోశలు అనేవి చాలా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎప్పుడు పిండిలో వేసుకోకండి, పిండి కలిపినాక వేసుకుంటే మనకి కరెక్ట్గా వేసుకోగలము. ఆ పిండిలో ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో ఉండి కాస్త ఎక్కువ వేసేస్తాము, అందుకని చెప్పేసి కలిపేసిన తర్వాత వేసుకొని ఇలా రెడీ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు దోశలను వేసుకుందాం. ఇవి ఏంటంటే మీడియం ఫ్లేమ్లో కాలాలి కాబట్టి కాస్త ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను రెండు వైపులా రెండు పెనాలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని స్టవ్ వెలిగించి వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆయిల్ వేసుకోండి. రెగ్యులర్గా మనం వేసే దోశలకి ఏంటంటే ఆయిల్ వేసుకోకుండా కాలుస్తాం వేస్తాం ఫస్ట్. వీటికి మాత్రం ఆయిల్ వేసి చేస్తే ఆ చుట్టూ అంచులు ఉంటాయి చూడండి, ఆ కార్నర్స్ ఎంత క్రిస్పీగా వస్తాయండి, ఎంత టేస్టీగా వస్తాయి. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి, ఎంత బాగుంటాయో. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఈ టేస్ట్ ఏంటనేది. ఇలాగ రెండు పెనాల్లో ఒక్కొక్క గరిటె చొప్పున వేసేసి, మరీ మందంగా వేసుకోకండి, పలుచగా వేసుకుంటే దోశలు అయితే బాగుంటాయి. అలాగే పైనుంచి అయితే కొన్ని కొన్ని డ్రాప్స్ అయితే అలా వేసేయండి. వేసినాక ఇదైతే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోండి మంచిగా రెండు వైపులా. ఒకవైపు బాగా కాలినాక చూడండి కాసేపటికి రెండో వైపు కూడా టర్న్ చేస్తున్నాను. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ క్రిస్పీనెస్ అనేది మనకి కాలుతున్నప్పుడే తెలుస్తుందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా హెల్దీ కూడాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇవి తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు, షుగర్ పేషెంట్స్ కూడా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్గా రెండో వైపు కూడా చూడండి మంచిగా కలర్ వచ్చింది కదా. ఇంకా అయితే కనుక వీటిని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఈ కార్నర్స్ చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి.
వీటినైతే నేను చట్నీతో సర్వ్ చేస్తున్నాను. కానీ యాక్చువల్లీ చట్నీ లేకుండానే బాగుంటాయండి. మా వారికి అయితే కనుక చట్నీతో ఇష్టమని చెప్పేసి మార్నింగ్ చేసిన బొంబాయి చట్నీ, అలాగే ఇప్పుడైతే కనుక పల్లీ చట్నీ చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే super super. Thank you for watching.